ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథిలో Shri doctor Narayanamurthy M S C P H D వారు రచించినటువంటి సాయి భక్తుడైనటువంటి వ్యాసం గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. సదా స్వామి సమక్షములోనే ఉన్నానని సాయి భక్తుడు విశ్వసించును కనుక వానికి సద్భావన, సత్ప్రవర్తన, సం సత్సంభాషణ అలవడును. సదా సర్వత్రా సాయి సన్నిధిలో ఉన్నానని విశ్వసించిన వాడు ఎట్టి స్థితిలోనైనా భీతిని చెందడు. సాయి భక్తుడు నిర్భీకుడు. నేనుండగా భయమెందులకు అను బాబావారి సందేశంలోని అంతరార్థం ఇదే. సర్వకార్యములకు బాబావారు తనకు సారథనియు తాను సాధన మాత్రమే అనియు సాయి భక్తుని నమ్మకము. బాబావారి కృపాకిరణములకు అల్పుడైన తన అహంకారం ఆటంకము కానివాడు అని తెలుసుకున్నాను. కామక్రోధములతో కూడిన అహంకారముతో చరించిన చర్యలు లోపభూయిష్ట చర్యలే. బాబావారి సంకల్పమునకు బద్ధుడై ఉండుట నేర్చుకున్న సాయి భక్తుడు జరుగుతున్న సంఘటనలన్నీ కూడా సంతోషముగా అంగీకరించి అనుభవించును. గాలి మేడలు నిర్మించుకొనడు, ఊహా ప్రపంచంలో జీవించడు. సాయి భక్తుడు ప్రార్థన ద్వారా వారి అనుగ్రహం అభ్యర్థించును. ప్రార్థనాపూరితమైన మనసును అలవర్చుకొనుట వలన సాయి భక్తుడు ఇతరులపై ద్వేషము పూనడు. ఇతరులు విరోధులుగా కనపడుచున్నను వారిపై ఈర్ష్య అసూయలను సహించడు, ఈర్ష్య అసూయలను వహించడు. ఇట్టి గట్టి విశ్వాసము వలన సత్యము, ధర్మము, వినయము వాని కలవడను. తన సర్వచర్యలకు బాబావారే సారథి అని విశ్వసించిన సాయి భక్తుడు స్వధర్మానుసారము కర్మలను సవ్యముగా నెరవేర్చును. బాబావారు కల్పించిన ప్రతి అవకాశమును ఆత్మార్పణ బుద్ధితో పూర్తిగా ఉపయోగించుకొనుచు పరిపూర్ణ మనస్కుడై శ్రద్ధతో వాడు కార్యములను ఆచరించును. జీవనోపాధి కొరకై ఆచరించు ప్రతి దైనందిన కార్యము ఈ భావనతో చేయుట ముఖ్యావశ్యకము. సేవా కార్యములకు, వృత్తి కొరకు చేయు కర్మకు భేదము లేదు. బాబావారి సంకల్పమునకు తాను సాధనము మాత్రమేనని సర్వదా భావించు భక్తుని కార్యాచరణ విధానము శ్రేష్టతముగా ఉండవలెను. తన కర్మ ఫలించున్నది లేనిది, ఆ ఫలము అనుభవించినది లేనిది బాబావారే నిర్ణయింతురని వాడు తెలుసుకొనును. అల్పుడైన తన అహం యొక్క దుష్పరిణామములను సాయి భక్తుడు సదా జ్ఞప్తి ఎందుకొని సర్వవేళలా ఆత్మపరీక్ష చేసుకొనుచు సత్య అనగా సద్భావన, ధర్మ అనగా సత్శీలము, శాంతి అనగా సామరస్యము, ప్రేమ అనగా విశ్వప్రేమలతో నిత్య జీవనయాత్ర గడుపుటకు పాటుపడును. నా అవతార కార్యాచరణ విధానమే నా సందేశము, my life is my message అని బాబావారు తరచూ తెలియజేస్తున్నారు. వారి దివ్యావతారమును అవగాహన చేసుకుని తదనుగుణముగా సాయి భక్తుడు జీవిత ధ్యేయమును సరిదిద్దుకొను. ప్రత్యక్ష జీవిత సారథిగా ఉండుట సాయి భక్తుని అరుదైన అదృష్టము. సాయి భక్తుడు తనలోని కళంకములను, దోషములను తెలుసుకొను, వాటిని గుర్తించు ధీశక్తిని ప్రసాదించమని ప్రాధేయపడును. తను గుర్తించలేని వాటి నుండి రక్షించమని బాబావారి అనుగ్రహమును ప్రార్థించును. సాయిరామ్. సంపూర్ణం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
Example.
పవిత్రమైనటువంటి భాగవతము.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనే.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.